ఏలూరు జిల్లాలో ఇద్దరు కూటమి నేతల ఫోన్ సంభాషణ ఇప్పుడు వైరల్ గా మారింది. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అవినీతి బాగోతంపై ఇద్దరు నేతలు ఫోన్లో చర్చించుకున్నారు. టీడీపీ మాజీ మంత్రి దేవినేని ఉమా, డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు ఎమ్మెల్యే బాలరాజు అవినీతి బాగోతంపై మాట్లాడుకున్నారు. కరాటం రాంబాబుకు ఫోన్ చేసిన మాజీ మంత్రి ఉమా పోలవరం ఎమ్మెల్యే గొప్పతనం కనిపించిందా అంటూ వ్యంగ్యంగా అడిగారు. సంవత్సరానికి వంద కోట్లు దోచేశారంటే దేశ చరిత్రలోనే గొప్ప విషయంగా ఉమా ఫోన్ సంభాషణలో ప్రస్తావించారు. వీరిద్దరి ఫోన్ సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
రాంబాబు గారు బాగున్నారా?
బాగున్నా అండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడు ఎవడో చెబుతున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారు లేదో,
ఉమ్.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా
అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను. మీరు
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
ఉమ్, ఉమ్.
ఉమ్, జిల్లాలో ఒక ఫ్యూ
బా మొత్తం అంతా ఎందుకు వన్ ఇయర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా.
నాలుగేళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటండి అసలు? నాలుగేళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
ఉమ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి. ఆ,
ఆ, మీరు మీరు ఆ, మీకు తెలుసు కదా, ఆ, చాలా డ్యామేజ్ అండి.
అవును. ఉమ్.
ఏదో ఇ- ఇత- ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
ఉమ్.
నా దగ్గర నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను, ఏంటి నువ్వు ఆ, అని కేకలేస్తా ఉంటాను. ఆ, కొంత ఈ అల్లరి ఎక్కువ జరుగుతుందండి.
న్యాచురల్గా కొద్దిమంది అంటే ఆ, అంటారు.
ఆ, ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారు చేయండి అన్న.
ఆ,
ఏంటంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు, మన రాంబాబు గారు చేశారు, మడియాని కూడా మనం ఒప్పించాం, మీరు కూడా ఒక అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు, ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశాను.
అవునా అవునండి. ఆ, ఆ, అవునండి, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
ఎంత తెలుగు కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ పది కోట్లు ఇరవై కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
ఆహా, కాదండి, అసలు బాబు బా- ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి, పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
ఆ, అవునవును.
అవునండి, కొద్దిగా ఆ, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు, అందరం కలిసి కూర్చున్నాం మడి ఏంటి అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడు అని చేశాను నేను.
ఆ, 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 అ- అవునండి.
కలుద్దాం.
మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
అవును అవును చెప్పాను, నాకు గుర్తుంది.
ఆ, మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ- ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను కోటి రూపాయలు తీసుకున్నాను పెట్టాడండి.
అవును. అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు నాకు అన్ని తెలుసు.
ఆ, ఎదవలు ఇలా పంపిస్తాం, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
పట్టించుకోమండి ఆయన ఏమన్నా. ఎంత తెలుగు కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ పది కోట్లు ఇరవై కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
ఆహా, కాదండి, అసలు మాది కొన్నదే మేము దానం చేసామండి.
అదే.
ఆ, మా మేము ఇప్పుడు ఇప్పుడు అసలు చెయ్యి దాచడం అంటే తెలియదండి అసలు.
మీలాంటోళ్ళు ఉన్నారు, తట్టుకున్నారు. అదే ఇప్పుడు విలువలతో ఉన్నోళ్ళు మీలాంటి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా!
ఆ, ఆ, కొద్దిగా ఇబ్బందిగా నాకు ఉందండి, ఇబ్బంది.
నేచురల్‌గా ఉంటుంది.
ఆ, ఇబ్బంది ఉంది.
మిమ్మల్ని చూసి ఆనందం ఉంటారు.
కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అండి.
హ్మ్.
కొద్దిగా టైం ఉంది, కొద్దిగా మరి మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ! ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తాయండి ఇయన్నీ?
మ- మళ్ళీ కూటమి దెబ్బతినేస్తుందండి ఇప్పుడు.
ఆ! అయన్నీ ప ప ఆహ్, కళ్యాణ్ గారికి తెలుస్తాయా ఇయన్నీ?
ఏమోనండి, అది అది నాకు అర్థం అవ్వట్లేదు.
మిమ్మల్ని కూడా అడగట్లేదా? ఏం జరుగుతుంది రాంబాబు గారని?
ఆ, ఆ, ఇంకో కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి.
ఇప్పుడు నేను చేసినట్టు కనీసం రాంబాబు గారు ఎట్లున్నారు?
ఆ, లే- ఆ, లేదండి, ఇప్పుడు ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి, ఫోన్ చేయలేదు.
రెండు నిమిషాల్లో చెప్పేస్తారుగా. హ్మ్.
ఆ, నేను కూడా నేను కూడా మరి ఫోన్ చేయకండి, నేనేం కావాలండి?
అంతే. అంతే. అంతే.
ఆ, నాకు
అంతే. అంతే. అడిగినప్పుడు చెప్తారు. అడగనప్పుడు
ఒకసారి ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి.
హ్మ్.
ఏదో పార్టీ ఏదో ఇస్తారని కంభంపాటి రామ్మోహన్ రావు మాట్లాడారు.
హ్మ్.
మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన ఉన్నాడు, సతీష్, సానా సతీష్, సీఎం రమేష్ అందరు నా పక్కన ఉన్నారు ఆయన మాట్లాడినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చానా మంచి పొజిషన్‌కెళ్ళాడులెండి.
ఆ, సీఎం రమేష్ నా పక్కన ఉన్నాడండి.
హ్మ్.
ఆయన నా
సీఎంఏ అమిత్ షా సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు. సీఎం రమేష్ ఆహ్, సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు.
నా పక్కన ఉన్నప్పుడు బాబు
రాంబాబు గారు రాంబాబు గారు పోలవరం డ్యామ్ దగ్గరే ఉన్నాడు.
ఆ,
అందరం కలిసి కూర్చున్నాం మడి అంటే అదే అదే. అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారే పాపం ఆయన ఎట్టున్నాడని చేశాను నేను.
ఆ, ఆ, అ- అవునండి.
కలుద్దాం.
మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
అవునవును. చెప్పారు నాకు.
ఆ, మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవా ఎవడండి, ఆ- ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను కోటి రూపాయలు తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును. అయన్నీ పట్టించుకో
ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును. తెలుసండి నాకన్నీ తెలుసు.
ఆ, ఎదవలు ఇలా పంపిస్తాం.
హ్మ్. పట్టించుకోమండి అయన్నీ ఏమన్నా. కలుద్దాం. అటొచ్చినప్పుడు చెప్తాలెండి మీకు.
అలాగే అండి, అలాగే అండి, నమస్తే.